ముఖ్యమంత్రితో పాటు పలువురు మంత్రులు, ఉన్నతాధికారులంతా ఆసీనులయ్యారు. రాష్ట్రంలోని కలెక్టర్లు, ఎస్పీలంతా సమావేశానికి హాజరయ్యారు. కీలక అంశాలపై సీరియస్గా మీటింగ్ జరుగుతోంది. ఈ సమయంలో ఉన్నట్టుండి ఇంటర్నెట్ కట్ అయింది. ఏం జరిగింది? ఎక్కడో కాదు, Telangana సచివాలయంలోనే. మంగళవారం రోజున సచివాలయంలో కలెక్టర్ల సదస్సు జరుగుతున్న సమయంలో ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఏర్పడింది. కీలక సదస్సు జరుగుతున్న సమయంలోనే ఈ అంతరాయం ఏర్పడటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సుమారు 2 గంటలకు పైగానే ఇంటర్నెట్ సేవలు నిలిచిపోవడం గమనార్హం. ఇంటర్నెట్ రాకపోవడంతో పలు శాఖల సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అసలు ఇంటర్నెట్ సేవలు ఎందుకు నిలిచిపోయాయి అంటే, Telangana సచివాలయానికి ఇంటర్నెట్ సేవలు అందించే నిపుణ నెట్వర్క్ చాలా కాలంగా బిల్లులు కట్టకపోవడమే అసలు కారణమని ప్రచారం జరుగుతోంది. కోట్ల రూపాయల్లో బిల్లులు చెల్లించాల్సి ఉందన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. కొన్ని రోజులుగా పెండింగ్ బిల్లులు చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వం చెల్లించలేదని, అందుకే ఇంటర్నెట్ సేవలు నిలిపివేసిందనే టాక్ నడుస్తోంది. అంతేకాదు, ఇలా సదస్సు జరుగుతున్న సమయంలో తీసేస్తే ఈ విషయాన్ని cm revanth reddy దృష్టికి వెళుతుందన్న ఉద్దేశంతోనే సరిగ్గా మీటింగ్ జరుగుతున్నప్పుడే ఇంటర్నెట్ ఆపేసినట్లుగా కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే అలాంటిదేమీ లేదని, కేవలం టెక్నికల్గా తలెత్తిన సమస్య వల్లే ఇంటర్నెట్ సేవలు నిలిచిపోయాయి అంటూ అధికారులు చెబుతున్నారు. కాసేపటికే మళ్లీ ఇంటర్నెట్ సేవలు తిరిగి ప్రారంభమయ్యాయని చెబుతున్నారు. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలు నిజమా లేదా అధికారులు చెబుతున్న వార్తలు నిజమా అన్నది తెలియాల్సి ఉంది. గతంలోనూ పలు ప్రభుత్వ భవనాలకు కరెంట్ కట్ చేసిన వార్తలు వచ్చేవి. పెండింగ్ బిల్లులు పేరుకుపోవడం వల్లే విద్యుత్ అధికారులు ఆయా భవనాలకు కరెంట్ కట్ చేసేవారు. అప్పుడు విద్యుత్ సేవలు నిలిపివేయడం వార్తలు వైరల్ అయితే, ఇప్పుడు ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి నిజంగానే బిల్లులు పెండింగ్ ఉన్నాయా లేదా అధికారులు చెప్పినట్టు సాంకేతిక సమస్యేనా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.